హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel Spurthy latest collections. నేను మీ లక్ష్మిని. ఈ వీడియోలో వచ్చేసి మీకు బ్యూటిఫుల్ కలెక్షన్స్ అండి. మైక్రో ప్లేటెడ్లోనే మనకి చిన్న చిన్న డిజైనర్ నెక్ సెట్స్ అనమాట. మంచి మంచి కలెక్షన్స్ అయితే షేర్ చేస్తున్నాను. వీడియో ఎండ్ వరకు చూడండి. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. పక్కనే బెల్ బటన్ ఉంటుంది, యాక్టివేట్ చేసుకొని ఆల్ ఆప్షన్ క్లిక్ చేసుకున్నట్లయితే వీడియో షేర్ చేసిన వెంటనే మీకు నోటిఫికేషన్ వస్తుంది. దాని ద్వారా మీరు మిస్ కాకుండా షాపింగ్ అయితే చేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఓకేనా? ఇది వచ్చేసి మనకి మంచి కోటా ఎమరాల్డ్ స్టోన్తో వస్తుంది, లక్ష్మీ అమ్మవారి నెక్ సెట్ అనమాట. అండ్ కింద వచ్చేసి గోల్డిష్ కలర్లో పర్ల్స్ అయితే వస్తాయి. నెక్ వరకు చాలా బాగుంటుందండి, మంచి ట్రెండింగ్ పీస్ అనమాట. సింపుల్ అండ్ ఎలిగెంట్ లుక్ అయితే ఉంటుంది. కంప్లీట్గా నక్షి గోల్డ్ ఫినిష్లో మంచి బడ్జెట్లో వచ్చేస్తుంది మీకైతే. అండ్ విత్ ఇయర్ టాప్స్తో వస్తుంది. ఓవరాల్ సెట్ వచ్చేసి ఓన్లీ 850 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ అండి. గ్రాబ్ సూన్ అండి, లిమిటెడ్ స్టాక్ అవైలబుల్ ఉంది. సో మీకు డిస్కౌంట్ ప్రైస్లోనే వచ్చేస్తుంది. ఆల్మోస్ట్ మీకు ప్రతి నెక్ సెట్కి కూడా ఈ వీడియోలో 100 నుంచి 200 వరకు ప్రైస్ అయితే లెస్ అవుతుంది ప్రీవియస్ ప్రైజెస్ కంటే కూడా కంపేర్ చేస్తే. సో ఆఫర్లో ఇచ్చేస్తున్నాను. సింగిల్ పీస్ అవైలబుల్ ఉంది. సో కావాలి అనుకున్న వాళ్ళైతే కొంచెం ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి. జస్ట్ ఫర్ 850 రూపీస్ ఫ్రీ shipping అండి. దీని లాస్ట్ మనకి ప్రీవియస్ సేల్ ప్రైస్ వచ్చేసి 1050 అండి. ఈ రోజు బుక్ చేసుకున్న వాళ్ళకి మాత్రమే మనకి 850 రూపీస్కి వస్తుంది. నచ్చినట్లయితే 8143268921కి ping చేసి ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసేసుకోండి. అండ్ మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి మంచి ఆఫర్స్ డైలీ వస్తూనే ఉంటాయి. మీ ఫ్యామిలీ మెంబర్స్కి, కొలీగ్స్కి అందరికీ షేర్ చేయండి. Only 850 free shipping. Next beautiful neck set అండి, విత్ రైస్ పర్ల్స్తో, ఒరిజినల్ రైస్ పర్ల్స్తో టోటల్ హ్యాండ్ మేడ్ ఐటమ్ అనమాట. మనకి విత్ ఇయర్ టాప్స్తో వస్తుంది. ఇందులో వచ్చేసి మనకి 3 కలర్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి. ఇది మనకి సేల్ ప్రైస్ వచ్చేసి 1050 రూపీస్ అండి. ఈ రోజు ఆఫర్ ప్రైస్లో వచ్చేసి మనకి 850 రూపీస్కి వస్తుంది. అండ్ సింగిల్ సింగిల్ పీసెస్ అనమాట. సో అందుకే మీకు ఈ ప్రైస్ అయితే రెడ్యూస్ అవుతుందండి. చాలా మంచి బడ్జెట్ అనేది చెప్పొచ్చు. ఓకేనా? సో ఇది వచ్చేసి మనకి కింద రైస్ పర్ల్స్ అయితే హ్యాంగ్ అవుతూ ఉంటాయి. అండ్ బ్యాక్ సైడ్ వచ్చేసి ఫినిషింగ్ ఈ విధంగా ఉంటుంది. క్వాలిటీ కూడా సూపర్ అండి, ఎక్సలెంట్గా ఉంటుంది అనమాట క్వాలిటీ అనేది. అండ్ సూపర్గా ఉంటుంది లుక్ అయితే. ఇంకా as it is gold piece చేయించుకున్నట్లే. మనం లైట్ వెయిట్ నెక్ సెట్స్ గోల్డ్లో చేయించుకుంటూ ఉంటాం కదా, సో అలాగైతే ఉంటుందన్నమాట. ఫినిషింగ్ అయితే సూపర్ అండి, too fine quality. And with ear tops అయితే వస్తుంది. నెక్ వరకు వస్తుంది అనమాట. బ్రాడ్ నెక్ అయినా కానీ సరిపోతుంది. అండ్ కాలేజ్ పిల్లలు అట్లా పెట్టుకోవాలనుకుంటే పగడాల్లో మనకి మంచిది కాబట్టి సో పెట్టుకోవచ్చు. అండ్ ఇలా హుక్స్ అయితే వస్తాయండి. ప్రైస్ వచ్చేసి మనకి 850 రూపీస్కి వస్తుందండి. కావాలి అనుకున్న వాళ్ళు బుక్ చేసేసుకోండి స్క్రీన్ షాట్ తీసుకొని. But very limited stock available ఉంది. సో ఇలా వస్తుందన్నమాట మనకి. ఓకే, ఇయర్ రింగ్స్ కూడా మంచి too fine quality. And stone కూడా మనకి ఇది ఒరిజినల్ పగడం స్టోన్ అనమాట. సో రియల్ స్టోన్ అండి, స్టోన్ అది బీడ్ కాదు, చూసుకోవచ్చు మీరు. ఒరిజినల్ స్టోన్ ఇది, పగడం అనేది చాలా బాగుంటుంది. 850 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ అండి. ఇందులో వచ్చేసి మనకి కలర్ కాంబినేషన్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి. గ్రీన్ ఒకటి అండ్ ఎల్లో ఒకటి, 3 కలర్ కాంబినేషన్స్ అయితే టోటల్లీ అవైలబుల్ ఉన్నాయి. నచ్చినట్లయితే బుక్ చేసేసుకోండి. 8143268921 is the WhatsApp enquiry number.
నెక్స్ట్ సేమ్ ప్యాటర్న్ గ్రీన్లో వస్తుందండి. రైస్ పర్ల్స్తోనే గ్రీన్లో వచ్చేస్తుంది అనమాట. విత్ ఇయర్ టాప్స్ వస్తుంది. ఇయర్ టాప్స్ వచ్చేసి మనకి ఇవి పుష్ బ్యాక్ వచ్చారు. ఎమరాల్డ్ అండి. ఇది కూడా మనకి original emerald stone, light weight neck set అనమాట. సో గోల్డ్లో కూడా చేయించుకోవాల్సిన అవసరం లేదు, అంత బాగుంటుంది సెట్. అండ్ వెనక వచ్చేసి మనకి ఇలా పుషర్స్ అయితే వస్తాయి. క్వాలిటీ అయితే హై ఎండ్ క్వాలిటీ అండి, ప్రీమియం క్వాలిటీతో వస్తుంది. Just for 850 rupees free shipping. కావాలి అనుకున్న వాళ్ళు ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసేసుకోండి. Only for 850. Neck work వచ్చేస్తుంది. బ్రాడ్ నెక్ అయినా కానీ పర్ఫెక్ట్లీ సెట్ అయిపోతుంది. Only 850 free shipping. ఇలా స్క్రీన్ షాట్ తీసేసుకొని watsapp నెంబర్కి అయితే ping చేసేయండి. అండ్ ఆఫ్లైన్ కూడా ఉంది. Guntur SVN colony 6th line JKC college road అండి. సో వెంకటేశ్వర స్వామి గుడి ఆపోజిట్ రోడ్ వస్తుంది. సో ఎవరైనా డైరెక్ట్గా పర్చేస్ చేయాలి అనుకుంటే కనుక ఆఫ్లైన్ ద్వారా మీరు రావచ్చు. మార్నింగ్ 10 నుంచి ఈవినింగ్ 6 లోపు అయితే మీకు విజిటింగ్ టైమింగ్స్ ఉంటాయండి. ఓకేనా? సో ఆ ప్రకారం మీరు వచ్చి shopping, online shopping, offline shopping అయితే చేసుకోవచ్చు. అండ్ ఆన్లైన్ కూడా ఉంటుంది మనకి. మోస్ట్లీ 99% ఆన్లైనే. కొరియర్ ఫెసిలిటీ అవైలబుల్ ఉంటుందండి. సో మీరు చక్కగా వచ్చి ఆఫ్లైన్ ద్వారా బుక్ చేసే తీసుకోవచ్చు. లేదు అంటే కనుక ఆన్లైన్ ద్వారా కూడా బుక్ చేసేసుకోవచ్చు. హోల్సేల్ కూడా ఉంటుంది మన దగ్గర. అండ్ మోస్ట్లీ పంచలోహం ఐటమ్స్ కూడా మీకు హోల్సేల్లో లభిస్తాయండి. చక్కగా మీరు ఆఫర్లో అయితే తీసుకోవచ్చు. ఓకేనా? డిస్కౌంట్స్ కూడా ఉంటాయి. పంచలోహంలో ఎక్కువ పర్చేస్ చేసినట్లయితే మీకు డిస్కౌంట్స్ కూడా ఉంటాయి. అండ్ నెక్స్ట్ వచ్చేసి మనకి మంచి ఎల్లో కలర్ స్టోన్తో వస్తుందండి. చాలా రేర్ కలర్ అనమాట మనకి ఇది. సో మిస్ చేసుకోవద్దు. జస్ట్ 850 రూపీస్ అండి. చాలా తక్కువ ప్రైస్కి వచ్చేస్తుంది. నచ్చినట్లయితే ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని watsapp నెంబర్కి అయితే ping చేసేయండి. Only 850 rupees free shipping. All over India మీరు ఎక్కడికైనా బుక్ చేసేసుకోవచ్చు. ఇవైతే మనకి ఒరిజినల్ స్టోన్స్ కానీ, బీడ్స్ కానీ, రైస్ పర్ల్స్ కానీ అంతా కూడా ఒరిజినల్ అండి. క్వాలిటీ అయితే సూపర్ ఉంటుంది. Just for 850 rupees free shipping. నచ్చినట్లయితే బుక్ చేసేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి మనకి బ్యూటిఫుల్ చైన్ అండి. చైన్ విత్ పెండెంట్ మోడల్ వస్తుందన్నమాట. మైక్రో ప్లేటెడ్ ప్రీమియం క్వాలిటీతో వస్తుంది. సో డాలర్ వచ్చేసి ఇలా మనకి మల్టీ కలర్ స్టోన్స్ కాంబినేషన్లో అవైలబుల్ ఉంటుంది. అండ్ కింద వచ్చేసి పర్ల్స్ వచ్చేస్తాయి. క్వాలిటీ కూడా చాలా బాగుంటుంది. రియల్ గోల్డ్ లుక్ అయితే ఉంటుంది. అండ్ లెంత్ చూసుకున్నట్లయితే 20 ఇంచెస్ వరకు అయితే వస్తుంది. సో కావాలి అనుకున్న వాళ్ళు బుక్ చేసేసుకోండి. Only 550 rupees free shipping. All over India మీరు ఎక్కడికైనా బుక్ చేసేసుకోవచ్చు. నచ్చినట్లయితే 8143268921కి ping చేసి ఆర్డర్స్ అయితే కన్ఫర్మ్ చేసేసుకోండి. Only 550 free shipping. Simple and elegant neck set అండి. కెంపులు పచ్చలతో వస్తుంది. అండ్ కింద వచ్చేసి మనకి చిన్న చిన్న పర్ల్స్ అయితే వచ్చేస్తాయి అనమాట. 4 mm అట్లా సైజులో. క్వాలిటీ కూడా చాలా బాగుంటుందండి. Excellent quality. And ఇది వచ్చేసి మనకి బ్రాడ్ నెక్ అయినా లేదంటే పిల్లలకి పెట్టుకోవాలి అనుకున్నా మీరు చెక్ పెట్టేసుకోవచ్చు. చాలా బాగుంటుంది. అన్కట్ స్టోన్స్తో simple and cute neck set అనమాట. అండ్ విత్ ఇయర్ టాప్స్ వస్తుంది. ఇయర్ టాప్స్ వచ్చేసి మనకి ఇలా వచ్చేస్తుంది. ఓకేనా? పింక్ స్టోన్తో అవైలబుల్ ఉంటుంది. సో ప్రైస్ వచ్చేసి ఓన్లీ 550 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ అండి. ఇది యాక్చువల్గా 750 అవుతుంది, మీకు 550కి వస్తుంది. సింగిల్ పీస్ అవైలబుల్ ఉంది. నచ్చినట్లయితే స్క్రీన్ షాట్ తీసేసుకోండి. క్లియరెన్స్ సేల్ అనమాట. సో క్లియరెన్స్ సేల్లో భాగంగా మీకు ఇస్తున్న ఆఫర్ అండి ఇది. సో చాలా తక్కువ ప్రైస్కి వచ్చేస్తున్నాయి. అన్నీ కూడా గ్రాబ్స్ అండి. Only 550 free shipping.
నెక్స్ట్ ఒరిజినల్ బీడ్స్తో మనకి నెక్ చౌకర్ అండి, మినీ చౌకర్ అనమాట. చాలా సింపుల్ అండ్ ఎలిగెంట్ లుక్ అయితే వస్తుంది. అండ్ ఇక్కడ వచ్చేసి మనకి కెంపులు, పచ్చలు, స్టోన్స్లో వచ్చేస్తుంది. కింద మనకి ఇట్లా original Mona Lisa beads and pearls కాంబినేషన్లో గుత్తపూసలు వచ్చేస్తాయి. అలాగే మనకి ఇక్కడ బ్యాక్ సైడ్ వచ్చేసి ఫినిషింగ్ ఈ విధంగా ఉంటుంది. లుక్ కూడా చాలా బాగుంటుందండి. బ్రాడ్ నెక్ అయినా సరిపోతుంది మనకి. సో బేబీస్కైనా పెట్టుకోవచ్చు. సో చూడండి, రియల్ గోల్డ్లో చేయించుకున్నట్లుగా హై ప్రీమియం క్వాలిటీతో వస్తుంది. ఓకేనా? అండ్ దీనికి వచ్చిన ఇయర్ రింగ్స్ వచ్చేసి మనకి చూపిస్తాను. పుష్ బ్యాక్ ఇయర్ టాప్స్ వస్తాయండి. ఇవి పుష్ బ్యాక్ ఇయర్ టాప్స్ చాలా బాగుంటాయి, పెట్టుకుంటే చాలా బాగుంటుందండి. సింపుల్ అండ్ ఎలిగెంట్ ఉంటుంది. ప్రైస్ అయితే ఓన్లీ ఇది ఆఫర్ ప్రైస్. ఇది మామూలుగా సేల్ ప్రైస్ వచ్చేసి 1050 అండి. ఆఫర్ ప్రైస్ 850 రూపీస్కి వచ్చేస్తుంది. కావాలి అనుకున్న వాళ్ళు బుక్ చేసేసుకోండి. ఇవన్నీ కూడా ఒరిజినల్ మనకి రూబీస్ అంటారు చూసారా, అందులో లావు అనమాట. అంటే మోనాలిసా టైప్ వస్తుంది. ఇవి ఒరిజినల్ స్టోన్ బీడ్స్ అనమాట. సౌండ్ కూడా వచ్చేస్తుంది చూడండి. బీడ్స్ అయితే ఎక్సలెంట్ ఉంటాయి అండ్ క్వాలిటీ కూడా చాలా బాగుంటుంది. జస్ట్ ఫర్ 850 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ అండి. కావాలి అనుకున్న వాళ్ళు ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసేసుకోండి. Only 850 free shipping. Next మీకు diamond replica simple chain with dollar pendant వస్తుంది అనమాట. చైన్ విత్ పెండెంట్ టైప్లో అటాచ్డ్ టైప్లో వచ్చేస్తుంది. అండ్ ఇక్కడ వచ్చేసి మనకి రూబీ స్టోన్ ఉంది, గ్రీన్ స్టోన్ ఉందండి. చాలా బాగుంటుంది. ఇది యాక్చువల్ ప్రైస్ వచ్చేసి మనకి 650. ఈ రోజు క్లియరెన్స్ సేల్లో మీకు 550 రూపీస్కే వస్తుందండి. డాలర్ అయితే చూడండి ఎంత బాగుందో, నిజంగా డైమండ్ ఫినిషింగ్ డాలర్ అనమాట. ఓకేనా? సో డైమండ్ డాలర్ లాగా ఉంటుంది. ఓకే, అండ్ బ్యాక్ సైడ్ వచ్చేసి ఫినిషింగ్ ఈ విధంగా ఉంటుంది. సింపుల్ అండ్ ఎలిగెంట్ లుక్ అయితే వస్తుందండి. Just for 550 rupees offer price. కావాలి అనుకున్న వాళ్ళు బుక్ చేసేసుకోండి. ఇందులో గ్రీన్ కూడా అవైలబుల్ ఉంది. సో గ్రీన్ కావాలి అనుకున్న వాళ్ళు గ్రీన్, పింక్ కావాలి అనుకున్న వాళ్ళు పింక్ అయితే బుక్ చేసేసుకోండి. Only 550 free shipping. And green కూడా చూపిస్తాను మీకు. సో this one వచ్చేసి గ్రీన్ అండి. లెంత్ వచ్చేసి మీకు ఆల్మోస్ట్ 24 ఇంచెస్ వరకు అయితే ఉంటుంది. నచ్చినట్లయితే బుక్ చేసేసుకోండి. Only 550 free shipping. 650ది ఆఫర్లో 550కి వస్తుంది మీకు. నెక్స్ట్ ఇది కూడా అండి మనకి నక్షి గోల్డ్ ఫినిష్లో వచ్చేస్తుంది అనమాట. అండ్ ఇవి వచ్చేసి మనకి సీజెడ్ వర్క్ వస్తుంది. నెక్ సెట్ టైప్ మనకి ఖజానా నెక్ సెట్ టైప్ వచ్చేస్తుంది. బట్ ఇక్కడ ఏంటంటే chain pattern, bracelet chain pattern అయితే ఇచ్చారు. విత్ ఇయర్ టాప్స్తో వస్తుందండి. పుష్ బ్యాక్ ఇయర్ టాప్స్తో నెక్ వరకు పెట్టుకోవచ్చు, కొంచెం పైకి పెట్టుకోవచ్చు. లుక్ అయితే చాలా బాగుంటుంది. అండ్ విత్ బ్యాక్ చైన్తో కూడా వచ్చేస్తుంది. ఓకేనా? సో ఇలా మనకి లెంత్ అయితే 22 ఇంచెస్ వరకు అయితే ఉంటుంది విత్ బ్యాక్ చైన్తో కలుపుకొని. అండ్ ఇయర్ టాప్స్తో కూడా వచ్చేస్తుంది. ఇయర్ టాప్స్ వచ్చేసి మనకి పుష్ బ్యాక్ ఇయర్ టాప్స్ అయితే వస్తుంది. బ్యాక్ వచ్చేసి పుషర్ వచ్చేస్తుంది అనమాట. ఓకే, సో కావాలి అనుకున్న వాళ్ళు బుక్ చేసేసుకోండి. ఇది యాక్చువల్ ప్రైస్ వచ్చేసి 950 అంటే మీకు ఈ రోజు ఆఫర్లో 750కి వస్తుంది విత్ ఇయర్ టాప్స్తో. కావాలి అనుకున్న వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసేసుకోండి. Only 750 free shipping. 750 free shipping అండి. నెక్స్ట్ వచ్చేసి సింపుల్ బాలాజీ పెండెంట్తో నెక్ చైన్ అండి. With dollar and ear rings అయితే వచ్చేస్తుంది అనమాట. క్వాలిటీ చాలా బాగుంటుంది. ఇది కూడా అంతేనండి. మనకి ఇది 950 వర్త్ది, సారీ 850 వర్త్ది 650కి వస్తుందండి. చాలా బాగుంటుంది. డైమండ్ లుక్ స్టోన్స్ వస్తాయి అండ్ బాలాజీ పెండెంట్ అయితే వస్తుంది. అండ్ ఇయర్ రింగ్స్ కూడా వచ్చేస్తాయి. ఆల్మోస్ట్ మనకి ఇయర్ రింగ్స్ 300 to 400 ఉంటాయండి. ఇంత premium quality with original rice పర్ల్స్తో వచ్చేస్తుంది. అండ్ సింపుల్ అండ్ ఎలిగెంట్ ఇక్కడ మనకి చైన్ ప్యాటర్న్ కూడా ఇచ్చేసారు. సో లుక్ అయితే చాలా బాగుంటుంది. ఓకేనా? సో ఇలా మనకి బ్యాక్ చైన్ కూడా వచ్చేస్తుంది.
లెంత్ అయితే 18 into 20 inches వరకు అయితే లెంత్ ఉంటుందండి. So excellent piece, just for 650 rupees free షిప్పింగ్తో వచ్చేస్తుంది. కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకొని watsapp నెంబర్కి అయితే ping చేసేయండి. Only 650 free shipping with ear tops. Ear టాప్స్లో కూడా పుష్ బ్యాక్ వస్తుంది. అండ్ that premium quality అండి, షైనింగ్ బాగుంటుంది. అండ్ విత్ అన్కట్ స్టోన్స్ అనమాట హైలైట్. ఇక్కడ వచ్చేసి సీజెట్స్ ఇచ్చారు. అండ్ ఈ పార్ట్ వచ్చేసి అన్కట్ స్టైల్ ఇచ్చారనమాట. 650 రూపీస్కే వచ్చేస్తుందండి. కావాలి అనుకున్న వాళ్ళు బుక్ చేసేసుకోండి. అండ్ ఫైనల్ ఇంకొక వన్ మోర్ ఐటమ్ అనమాట, చాలా బాగుంటుంది ఇది. అండ్ ఇది కూడా డైమండ్ లుకింగ్ ఉంటుందండి, సింపుల్గా అండ్ మంచి స్టైలిష్గా అయితే ఉంటుంది. ఇది కూడా ఆఫర్లోనే వస్తుందండి 750కి. యాక్చువల్గా ఇది వచ్చేసి మనకి 950 అనమాట. ఆఫర్లో 750కి వస్తుంది. సింగిల్ పీస్ అవైలబుల్ ఉంది. సో రిపీటెడ్ ఆర్డర్స్ కూడా మనకి పాసిబుల్ అవ్వదు, ఇవి రీస్టాక్ అవ్వవు. సో అందుకనే నేను చెప్పేసి మీకు తక్కువ ప్రైస్కే ఇచ్చేస్తున్నా అండి. అండ్ సింగిల్ పీస్ అయితే అవైలబుల్ ఉంది, just for 750 rupees free shipping. నచ్చినట్లయితే బుక్ చేసేసుకోండి. స్క్రీన్ షాట్ తీసుకొని 8143268921 is the WhatsApp enquiry number. And final ఇంకొకటి చూపిస్తానండి మీకు, చాలా బాగుంటుంది ఇది. ఇది వచ్చేసి ఇన్విజిబుల్ చైన్ టైప్లో వచ్చేస్తుంది. And that ear rings కూడా వస్తాయండి, చాలా బాగుంటుంది. జస్ట్ ఇది వచ్చేసి మనకి ప్రైస్ 750 అవుతుంది. ఈరోజు ఆఫర్లో ఓన్లీ 550కి వస్తుందండి మీకు, ఓన్లీ 550. బాగుంటుంది. ఇక్కడ వచ్చేసి మనకి జడా కుందన్ వస్తుంది అనమాట. జడా కుందన్ బిట్స్ వస్తాయి. బ్యాక్ సైడ్ వచ్చేసి చూసుకోవచ్చు, జడా కుందన్ రిప్లికా టైప్ వస్తుంది అనమాట. అండ్ బ్యాక్ చైన్ ఉంటుంది కంపల్సరీ. సో పెట్టుకుంటే కనుక చాలా క్లాసీగా సింపుల్గా ఉంటుందండి, ఇన్విజిబుల్ టైప్ ఉంటుంది. అండ్ విత్ ఇయర్ టాప్స్తో కూడా వస్తుంది, చాలా బాగుంటుంది. సింపుల్ అండ్ మన కిడ్స్కి పెట్టుకోవాలి అనుకున్నా పెట్టుకోవచ్చు. ఇయర్ రింగ్స్ కూడా చూడండి ఎంత క్యూట్ ఉన్నాయో. ఓన్లీ 550 రూపీస్ అండి. ఇది కూడా అంతే, సింగిల్ పీస్ అయితే అవైలబుల్ ఉంది. సో కావాలి అనుకున్న వాళ్ళు బుక్ చేసేసుకోండి. ఇయర్ టాప్స్ కోసమైనా తీసుకోవచ్చు అండి. ఇయర్ టాప్స్ కూడా చూడండి ఎంత బాగున్నాయి. ఓన్లీ టోటల్ సెట్ వచ్చేసి 550 రూపీస్ అండి. ఇది మనకి 750దో 850దో, బట్ ఆఫర్లో మీకు క్లియరెన్స్లో ఓన్లీ 550కే వచ్చేస్తుంది. కావాలి అనుకున్న వాళ్ళు బుక్ చేసేసుకోండి. కలెక్షన్స్ నచ్చితే లైక్ ప్లేస్ చేయండి. Thank you.